Hi, hello, నమస్తే. నేను మీ Singaar. Welcome back to my YouTube channel. So మనం ఈరోజు ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే, రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయిన విశ్వక్ సింగ్ యొక్క గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి తెలుగు మూవీ ఎలా ఉందని ఇప్పుడు మనం చూద్దాం. ఈ మూవీ యొక్క వన్ లైన్ స్టోరీ ఏమిటంటే, లంకల రత్నాకర్ అనే ఒక వ్యక్తి టైగర్ రత్నాకర్గా మారుతాడు. మారేదానికి తను ఏం చేశాడు, అయిన తర్వాత తనకేమైంది అనేదే ఈ సినిమా యొక్క వన్ లైన్ స్టోరీ. నాకైతే ఈ సినిమా మరీ అంత పెద్దగా ఏం నచ్చలేదు. దానికి ముఖ్యమైన కారణం వీళ్ళు తీసుకున్న స్టోరీ లైన్ అనేది బాగున్నా బట్ దాని ఎగ్జిక్యూషన్లో చాలా ఫెయిల్ అయిపోయినారు. ఈవెన్ మూవీకి కావాల్సిందే స్క్రీన్ ప్లే, అదే ఈ సినిమాకి పెద్ద drop. First half, second half ఈ మొత్తానికి ఈ రెండిట్లోనూ లాగ్ అయితే చాలా బాగుంది. లాగ్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. నాకు ఈ సినిమాలో నచ్చింది విశ్వక్ సింగ్ యొక్క యాక్టింగ్, అక్కడక్కడ వచ్చే యువన్ శంకర్ రాజా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఈ రెండు తప్పితే బాగా ఉంది అని చెప్పేదానికి ఈ సినిమాలో పెద్దగా అయితే ఏం లేదు. ప్రజెంట్ ఈ సినిమా అయితే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. చూడాలనుకున్న వారు చూడండి. ఇంతే నా ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా యూట్యూబ్ ఛానల్ని. Thank you.